హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ న్యూ వీడియో సో ఈ వీడియోలో మనం సెవెంత్ క్లాస్లో ఉన్నటువంటి పదాలు వాటి యొక్క అర్థాలు చూడబోతున్నాం ఓకే అంబరం వస్త్రం బట్ట అంబలి రాగులు లేదా తైదల పిండితో చేసినటువంటి వండినటువంటి ద్రవాహారం అంతరిక్షం ఆకాశం అంతరించిపోవు నశించిపోవు అతిశయోక్తి ఎక్కువ చేసి చెప్పడం అతివేళ చాలా అదృశ్యం కనిపించకుండా ఉన్నది కనిపించనిది అద్భుతం ఆశ్చర్యం కలిగించేది అద్దకం వస్త్రానికి రంగు వేసే విధానం అనిశం ఎల్లప్పుడూ ఆంగికం అవయవ సంబంధమైనది ఆకర్షించు ఆకట్టుకును ఆకాంక్ష కోరిక ఆత్మజుడు పుత్రుడు కొడుకు ఆదరణీయం ఆదరించదగినది గౌరవించదగినది ఆపాదమస్తకం పాదం నుండి తలదాక ఆవాసం ఇల్లు నివాసం ఈర్ష్య అసూయ ఓర్వలినితనం కండ్ల మంటతనం ఉపేక్ష అశ్రద్ధ లెక్క చేయకపోవడం ఉభయతారకం ఇరువురికి మేలు జరగడం ఉవ్విల్లూరు తహతహలాడు ఉషస్సు తెల్లవారుజాము ఏకాగ్రత ఒకే విషయంపై మనస్సు నిలపడం ఏరి ఎవరి వండే కాని అటు కాని పక్షాన వరులు ఇతరులు ఔషధం మందు కంటిరవం సింగం సింహం కబుర్లు ముచ్చట్లు మాటలు కరి ఏనుగు కలిమి సంపద సొమ్ము కళ అబద్ధం కలకాలం ఎల్లప్పుడూ ఎల్లకాలం కాలుష్యం మలినం మురికి కూడు బువ్వ కెరటాలు అలలు కొలిమి కమ్మరివారు ఇలుము ఇనుమును కాల్చే స్థలం లేదా జాగా కొటం పాక చపారం కొండ్ర దున్నిన సాలు కోలాటం కోళ్ళలు పట్టుకొని ఆడే ఆట గణించి ఎంచి లెక్క పెట్టి గహ్వారం గుహ గోదలు ఎడ్లు గటించు కలుగు చిద్విలాసం జ్ఞానప్రకాశం చిల్వ లేదా చిలువ పాము చెలిమి సోపతి స్నేహం చేటు ముప్పు ఆపద చేవ శక్తి జడాశయుడు జడమైనటువంటి మనస్సు కలవాడు జపమాల జపం చేస్తున్నప్పుడు లెక్క పెట్టే దండ జమీందారులు భూస్వాములు కొన్ని గ్రామాలకు ఏలికలు జిజ్ఞాస తెలుసుకోవాలనే కోరిక జీవగడ్డ చైతన్యంతో తొలికిసలాడుతున్న భూమి డొక్క కడుపు తష్కరులు దొంగలు తావి సువాసన తృణం గడ్డి తృష్ణ కోరిక తెలిరాతి తెల్లరాతి తెహజీబ్ సంస్కృతి తేటి తేనెటీగా త్యజించు వదిలిపెట్టు విడిచిపెట్టు దానవుడు రాక్షసుడు దాస్యం బాణిసతనం దీప్తి కాంతి దేవస్థలాలు దేవాలయాలు దేహం శరీరం పెయ్యి ద్విజుడు బ్రాహ్మణుడు ధరణి భూమి జ్యానం ఏకాగ్రత నిందించు తిట్టు నిర్మితి నిర్మాణం నిలవంక చంద్రవంక నేర్పరులు నైపుణ్యం గలవారు నేర్పు నైపుణ్యం పరిషం జలుబు సర్ది పయోనిధి సముద్రం పరోపకారం ఇతరులకు మేలు చేయడం పసవు పసుపు పసుపు రంగు పాషాణం బండ పెండిలం లోలకం ప్రతిమ బొమ్మ ప్రతిష్ట కీర్తి ప్రసిద్ధి ఖ్యాతి ప్రాంగణం ముంగిలి వాకిలి బాధరాయణుడు వ్యాసుడు బంగాలు అలలు భయద భయాన్ని కలిగించేది మత్స్యకారులు చేపలు పట్టేవారు మధువు తేనె మనోరంజనం మనస్సును సంతోషపెట్టేది మనోహరం ఇంపైనది చక్కనైనది మాగాణం తరిపొలం మావులు మామిడి తోటలు మీను చేప ముట్టే పంది ముక్కు పొత్రం ముప్పు ప్రమాదం మేలుకొలుపు నిద్రలేపు మైనస మేని దురద లుప్తం లోపించినది లేగ దూడ వలగును అల్లుకొను వసుధ భూమి నేల వక్రం మొగం ముఖం వాచవి నోటి రుచి వాలం తోక వాగ్దానం మాట ఇవ్వడం విపణం అడవి విందు వినడానికి నచ్చినటువంటిది వెరుగు భయం బుగులు వేడుక పండుగ వ్యాఖ్యానించు వివరించు చెప్పు శిరం తల నెత్తి శృంగం కొమ్ము శోభ కాంతి వెలుగు శౌర్యం శూరత్వం శ్రేష్టం ఉత్తమం గొప్పది సన్న పేరు గురుతు సమరం ఓర్పు సాదృశ్యం పోలిక సాంగత్యం సోపతి స్నేహం సున్నితం మెత్తని సుకుమారం సృజన సృష్టి సృష్టి సైన్యపాలి సైన్యపాలకుడు సేనాని సౌజన్యం మంచితనం స్పందన కదలిక స్వప్నం కళ హరిత్తు సింహం సో ఇవి ఫ్రెండ్స్ సెవెంత్ క్లాస్లో ఉన్నటువంటి మొత్తం అర్థాలు సో మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి కామెంట్ చేయండి సో దట్ ఈస్ ఇట్ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ దిస్ వీడియో